ఓం నమో నారాయణాయ. Ravikiran astrology YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. బుధగ్రహం, సూర్యగ్రహం, గురుగ్రహం, బుధుడు, గురువు, సూర్యుడు ముగ్గురు కలిసి ఒకే రాశిలో, ఒకే చక్రంలో, ఒకే చోట్ల ఉన్నట్లయితే వీళ్ళకి ధనపరంగా వచ్చేసి వీళ్ళు బాధ్యతలు ఎక్కువగా తీసుకుంటారు. బిజినెస్ మైండ్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళ తండ్రికి కూడా. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా వచ్చేసి బిజినెస్ రంగంలో కానీ, బ్యాంకింగ్లో కానీ, అదేవిధంగా మార్కెటింగ్లో కానీ ఇట్లనే ఎక్కువగా ఉంటారు. అంటే ధనపరమైన వృత్తిని ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. అంటే ఒక ఫైనాన్స్ కూడా చేయొచ్చును. అదేవిధంగా చేసి వీళ్ళు ఎవరికి ఏమి ఇవ్వాలో అది కరెక్ట్గా ఇచ్చేస్తారండి. అంటే ఒక ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే కూడా అది చేసి ధనపరమైన విషయాలు వీళ్ళు కరెక్ట్గా ఇచ్చేస్తారు, ఒక మాట ఉంచుకోరు. అదేవిధంగా ఎవరికి ఏం తీసేయాలని కూడా అది పర్ఫెక్ట్గా వీళ్ళకి తీయించేసి ఆ పని పూర్తి చేస్తారు. కాబట్టి ధనం అనేది వీళ్ళ యొక్క కంట్రోల్లో ఉంటుంది. ఒక హౌస్ వైఫ్ అనుకోండి, వాళ్ళ భర్త సంపాదించినా కూడా వీళ్ళ దగ్గరే వచ్చేసి ఆ డబ్బు వచ్చేసి ఇవ్వడము, అదే క్రెడిట్ కార్డు ఇవ్వడం, బ్యాంకింగ్ మొత్తం లెక్కలను కూడా వీళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి. ఆ విధంగా వచ్చేసి ధనపరమైన విషయాలు వీళ్ళకి మెయిన్ ఎక్కువగా ఉంటుంది. బాధ్యతలు ఎక్కువ తీసుకుంటారు. నెంబర్ 1గా వీళ్ళు ఉంటారండి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. వీళ్ళు కానీ వీళ్ళ తండ్రి కానీ ఇలాంటి పొజిషన్లో ఉంటారు. అదేవిధంగా డబ్బు సంపాదించే దాంట్లో ఎక్కువగా ఉంటారు. ఒక వచ్చేసి బ్యాంకింగ్లో కూడా వీళ్ళే వచ్చి క్యాషియర్గా ఉండొచ్చు. అదే సినిమా వచ్చే ఫీల్డ్లో ఉండాలనుకోండి, వాళ్ళు కూడా ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ వచ్చేతో పాటు వీళ్ళు ఉంటారు, ప్రొడ్యూసర్గా ఉంటారు. ప్రొడ్యూసర్తో పాటు అన్ని వీళ్ళే లెక్క చూసుకునే వారు ఉంటారు. ఇలాంటి ఫీల్డ్ వీళ్ళకి ఎక్కువగా వచ్చేసి చూపిస్తూ ఉంటుంది. చదువు కూడా వీళ్ళకి వచ్చేసి చాలా వరకు కూడా బాగుంటుంది, చదువు కూడా బాగుంటుంది. కొందరు అయితే ఓన్ జాబ్ ఎక్కువ చేసి చేస్తూ ఉంటారు. కొందరు ఓన్ జాబ్ అని కొద్దిగా ఎక్కువ చేసి చేస్తూ ఉంటారు. చదువు బాగుంటుంది వీళ్ళకి.